ఇంత పెద్ద ఎద్దులు ఏంటికి తెచ్చినారు మీరు? తిరునాళ్ళు, బండిసోళ్ళ తిరునాళ్ళకు. బండిసోళ్ళ తిరునాళ్ళకు పెద్ద పెద్ద ఎద్దులు పట్టుకొస్తారు కదా మోజుగా. ఈయన బండిసోళ్ళ తిరునాళ్ళకి అయితే మోజుగా పట్టుకొచ్చుకున్నాడు అంట. మీ తిరునాళ్ళు అయిపోయింది కాబట్టి ఈయన అమ్మేద్దాం అనుకుంటున్నాడు దీన్ని. Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్న సూపర్ ఫాస్ట్ కిలార్ ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి నువ్వు పనులు అయిపోయినాయి ఇవి? ఆరు పళ్ళ కడలు చూసుకోవచ్చు, భారీ సైజ్ జంపు కానీ.
ఇది అయిపోయింది, ఆరు కుత్త ఐదు కుత్త.
ఏం చెప్పినా అన్నారు రేటు ఇవి?
3.10 చెప్పిన వచ్చి.
3.10, 3,10,000. నన్ను పందాలుగా అంత దింపింటివే?
ఇంకా 14 రైస్లో పోయినాయి, రైస్లో.
రేసు రన్నింగ్.
రన్నింగ్.
పరిగెత్తే పందానికి.
కళ్ళు మలుపులు.
కడల మలుపు.
రాతికైనా కట్టుకొని చూడొచ్చు, ఏటికైనా కట్టుకొని చూడొచ్చు.
గిరిక బండికైనా కానీ రాయికైనా కానీ.
ఎక్కడైనా కానీ.
ఏ దానికైనా అయితే గ్యారంటీ ఇస్తున్నాడు రైతు. అన్న, నీ నెంబర్ రేపునా?
నంబర్ రాదు తెలుసు. ఎందుకు నేను.
ఈ అడ్రస్ వచ్చేసి గుత్తనంతపురం గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, గుత్తి దగ్గరలోనే. గుత్తి ఇక్కడ నుంచి నేను దూరం ఉంటుంది ఇటు గుత్తి? ఓ 5 కిలోమీటర్లు ఉంటుందా గుత్తి? 5 కిలోమీటర్లు. గుత్తి నుంచి పెద్దవడుగూరు రూట్లో ఉంటుంది గుత్తి అనంతపురం ఈయన అడ్రస్ ఊరు. మరి ఎవరికైనా నచ్చినట్టయితే పైన ఈ స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది అన్ని వ్యవసాయ పనులకు, పందాలకు గ్యారంటీ అని చెప్తున్నారు రైతు. ఇప్పుడు ఇక్కడ చూసిన ఎద్దు అయితే మహారాష్ట్రలో అందాల పోటీలతో సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందట. అప్పుడు కాయలతో అనేది, ఇప్పుడు కాయలు అయితే కొట్టేసినారు దీనికి.